స్వామియే శరణం అయ్యప్ప. ఈరోజు చాలామంది ఈ టైంలో అయ్యప్ప దీక్షను తీసుకోవడం జరిగింది. అంటే దీక్ష అంటే ఏంటి అంటే చాలామంది దీక్షలు తీసుకున్నారు, దీక్ష నిర్వహిస్తున్నారు. దీక్ష అంటే ఏంటి అంటే దీక్ష అంటే ఐడెంటిటీ కోల్పోవడమే. అంటే ఒక వ్యక్తి తను ఏ ఏదైతే హోదాలో ఉన్నాడో, తను ఏ అయితే పరపతిలో ఉన్నాడో, ఏదైతే పేరు ప్రతిష్టలతో ఉన్నాడో, అది ఏదైతే ఒక ఫ్యామిలీతో ఉన్నాడో, ఏదైతే ఒక గర్వంతో అహంతో ఉన్నాడో అవన్నీ అంటే ఒక ఐడెంటిటీ కోల్పోవడమే. నేను అనే పదం తీసేసి నేను స్వామిని అనే భావంలోకి రావడమే ఈ దీక్ష యొక్క ప్రధాన ఉద్దేశం. అంటే అలా రావడం వల్ల ఉపయోగం ఏంటి అంటే మనం ఎప్పుడు ఎన్నో టెన్షన్స్తో ఉంటాం. ఆ టెన్షన్లో ఉన్నప్పుడు మన బ్రెయిన్ ఎప్పుడు కూడా సంపాదన కోసం ఏదేదో రకరకాల ఆలోచనలు చేస్తాం. కానీ ఎప్పుడైతే మనం దీక్షలో ఉండి మన ఐడెంటిటీ కోల్పోయామో, ఆ ఐడెంటిటీ కోల్పోయినప్పుడు వ్యక్తి తన కోసం ఆలోచించడం మొదలు పెడతాడు. తన కోసం ఆలోచించుకోవడానికి, తన కోసం తెలుసుకోవడానికే దీక్ష. కాబట్టి దీక్ష తీసుకున్న వాళ్ళందరూ కూడా తన ఐడెంటిటీకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వకండి. ఎప్పుడూ ఆ దీక్షలోనే ఉండండి, ఒక స్వామిగా ఫీల్ అవ్వండి, మీ భావాలు ఎక్కువ మందితో పంచుకోండి. స్వామియే శరణమయ్యప్ప.